హాయ్ హాయ్ అందరికీ హాయ్. హరిహరవీరమల్లు మూవీ అయితే మళ్ళీ పోస్ట్ పోన్ అనేది అయితే అయిపోయింది. పోస్ట్ పోన్ అయినందుకు చాలా రకరకాల కారణాలు అయితే వినపడతాయి. మూవీని అయితే ఎవరు కొనలేదు, అలాగే మూవీకి సంబంధించిన బిజినెస్ అంతా ఏం మంచిగా అయితే జరగడం లేదు, అందుకనే పోస్ట్ పోన్ అయితే చేస్తున్నారని చెప్పి. కానీ అదైతే ఉత్త పుకారు మాత్రమే, అదైతే కారణం అనేదే కాదు. అసలు అసలు ఎందుకు మూవీ అనేది పోస్ట్ పోన్ అయిపోయింది అనే విషయానికి వస్తే మూవీకి సంబంధించిన విఎఫ్ఎక్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవైతే ఇంకా అయిపోలేదంట. అందుకని మూవీ అనేది అయితే పోస్ట్ పోన్ అనేది అయితే చేస్తున్నారు. ఇప్పుడు మామూలుగా వినపడే న్యూస్ అయితే ఏం నిజమైతే కాదు. మూవీకి సంబంధించిన బిజినెస్ మొత్తం చాలా బాగా అయితే జరుగుతుంది. మూవీ పోస్ట్ పోన్ కి సంబంధించి మూవీ టీం తరపు నుంచి అయితే ఏం అనౌన్స్మెంట్ అనేది అయితే ఏం రాలేదు. ఇంకా మనకి చాలా దగ్గరలోనే అనౌన్స్మెంట్ అనేది అయితే చేస్తారు మూవీ రిలీజ్ డేట్ తో పాటు. ఫ్యాన్స్ అయితే ఇప్పటి వరకు ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నారు. ఇంకా ఎక్కువ టైం అనేది అయితే ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారిని చాలా దగ్గరలోనే థియేటర్లలో చూడబోతున్నామని చెప్పి. కానీ ఇది చాలా బాధాకరమనే చెప్పొచ్చు. ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ అనేది అయితే మిగిలి ఉండి మనకైతే సినిమా అనేది అయితే పోస్ట్ పోన్ అయితానే వచ్చింది. కానీ పవన్ కళ్యాణ్ గారిది షూటింగ్ అయిపోయిన తర్వాత కూడా మనకైతే విఎఫ్ఎక్స్ కారణం వల్ల అయితే మూవీ అనేది అయితే పోస్ట్ పోన్ అనేది అయితే అయిపోయింది. ఇక మన చేతుల్లో అయితే ఏమీ లేదు, ఇంకా వాళ్ళు అనౌన్స్ చేసేదాకా వెయిటింగ్ లోనే ఉండాలా. నేనైతే మూవీ టీమ్ కి ఒకటే కోరుకుంటున్నా, మూవీ అనేది మొత్తం పనులన్నీ పూర్తిగా అయిపోయిన తర్వాత మూవీ వాళ్ళ చేతికి వచ్చినప్పుడు రిలీజ్ డేట్ అనేది అనౌన్స్ చేస్తే చాలా మంచిది. ఏమైనా కానీ ఇప్పటికే చాలా సార్లు అయితే మూవీ పోస్ట్ పోన్ అనేది అయితే అయిపోయింది. ఇప్పుడైనా కానీ చూసుకొని రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తే మంచిదని నా అభిప్రాయం. దీనిపైన మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటాను. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.